ఇప్పుడు మనకి తత్వమసి అహం బ్రహ్మాస్మి ఇలాంటి వాక్యాల్లో తత్ శబ్దానికి అర్థం ఏమిటి అని అంటాం. తత్ అంటే సర్వజ్ఞత్వ విశిష్ట చైతన్యం, అది శక్యార్థం. దానికి మళ్ళీ లక్షణం చెప్పి శుద్ధ చైతన్యే లక్షణ అంటాం. సర్వజ్ఞుడైనటువంటి చైతన్యము అనే అర్థంలో తత్శబ్దం వాడితే దానికి చైతన్య మాత్రము అని అర్థం చెప్పాలి. విశిష్ట కేవలయో తాదాత్మ్య రూపస్య శక్య సంబంధస్య సద్భావాత్ నిర్గుణే మిథ్యారూపస్య సంబంధస్య స్వీకారేపి అని శాస్త్రీయమైనటువంటి ఘట్టాలు తర్వాత చెప్పారనుకోండి. అందుచేత మనకి దేవీ భక్తులైనటువంటి వాళ్ళందరూ ఈ రకమైన నామస్తోత్రాలు చేసి అమ్మవారిని ప్రసాదింపజేసుకుని మనోరథాలన్నింటినీ సాధించుకోవడం కోసం ఈ దేవీ ముఖం చేతనే ఈ నామసహస్రం యొక్క మహిమంతా చెప్పబడింది. నా ఆదేశం చేతనే ఈ వశిన్యాది వాగ్దేవతలు దీన్ని వ్రాశారు. అంచేత మీరందరూ జాగ్రత్తగా శ్రద్ధగా వినండి అని ఆవిడే అందరికీ ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆవిడే డిక్లేర్ చేసింది. ఇది ఆవిడ చెప్తే మేము చేసామని వీళ్ళు చెప్పడం కాదు, ఆవిడే స్వయంగా నేనే చెప్పాను, నేనే రాయమన్నాను, ఆ వాళ్ళందరూ ఇప్పుడు మన దగ్గర విన్నాము, నాకు చాలా ఆనందదాయకంగా ఉంది, నేను నాకు తృప్తి పడ్డాను, దానికోసం మీరందరూ కూడా నా తృప్తిని కావాలి అనుకుంటే ఇది చేసుకోండి అనేటువంటి ప్రారంభం చేశారు. దానికోసమని సౌభాగ్య భాస్కర భాష్యం ఈ మాత్రం మూలం చెప్పుకుని ఇప్పుడు నామ యొక్క అర్థ వ్యాఖ్యానాలు చేయాలి. కొన్ని విశేషణవాచక శబ్దాలు ఉన్నాయి దీనిలో, కొన్ని పుల్లింగ శబ్దాలు ఉన్నాయి, కొన్ని స్త్రీలింగ శబ్దాలు ఉన్నాయి, కొన్ని నపుంసకలింగ శబ్దాలు ఉన్నాయి. మరి వీటికి విశేషం ఏమని చెప్పాలి అని అంటే దానికి కూడా వ్యాఖ్యానంలో రాశారు. తేషు స్త్రీ పుం నపుంసకలింగానాం నామ్నాం విశేషణ రూపత్వేన తేషాం క్రమేణ చిదాత్మ బ్రహ్మ ఇత్యాదీని విశేష సమర్పక పదాని నిర్దిష్టాని పదానుసారీణ్యేవ హి లింగాని నతు వాస్తవికం బ్రహ్మణి ఏకమపి లింగం. అంటే ఈ లింగాలు ఆ పద ఈ విశేషణవాచకంగా ఉన్నాయి పేర్లు, దీనికి విశేషం ఏమిటి అని. ఈ విశేషణవాచక శబ్దం పుల్లింగంలో ఉంటే దీనికి విశేష్యమైన శబ్ద లింగం కూడా పుల్లింగలింగమైన శబ్దం చెప్పాలి. అంటే ఉదాహరణకి ఏదో సర్వజ్ఞ అన్నారనుకోండి, సర్వజ్ఞ బ్రహ్మ అనకూడదు, బ్రహ్మ శబ్దం నపుంసకలింగం, సర్వజ్ఞ పుల్లింగం. ఎలా కుదురుతుంది అంటే సర్వజ్ఞ చిదాత్మ, పుల్లింగ శబ్దాన్ని విశేషంగా పెట్టాలి. లేదా సర్వజ్ఞం అన్నాం అనుకోండి, అప్పుడు బ్రహ్మ అనాలి కానీ చిదాత్మ అనకూడదు. అంటే ఈ విశేషణము ఏ లింగంలో ఉందో దాన్ని బట్టి విశేషవాచక శబ్దాన్ని మీరు అదే లింగంలో ఉన్నటువంటి ఆ అర్థాన్ని చెప్పే శబ్దాన్ని ఊహించుకోవాలి. వాస్తవంగా బ్రహ్మయందు ఏ లింగాలు లేవు. ఈ విశేషణవాచక శబ్దాల్లో ఉండే లింగాలను బట్టి అవి మార్చడం కల్ప చేయడం కానీ, లేకపోతే పుంరూపం వా స్మరేద్దేవి స్త్రీరూపం వా విచింతయేత్ అథవా నిష్కలం ధ్యాయేత్ సచ్చిదానంద లక్షణం అని విశేష నిర్దేశం చేయడం కోసమే ఈ రకమైన మాట చెప్పారు. నిష్కలమైనటువంటి ఆ బ్రహ్మను ధ్యానం చేయడం ఎలాగా అని అంటే రెండు మార్గాలు ఉన్నాయి. సచ్చిదానంద లక్షణం, సతు చితు ఆనందం, అది ఆ నిర్గుణ పరమాత్మ యొక్క స్వరూపం అని ఒక అర్థం. ఓం తత్ సదితి బ్రహ్మణ నిర్దేశ త్రివిధో మతః.
అని ఓం తత్సదితి నిర్దేశో బ్రహ్మణ త్రివిధ స్మృత అని భగవద్గీతా శ్లోకం. ఓం తత్ సత్, మనం చివరిలో చెప్పిన హరి ఓం తత్సత్ బ్రహ్మ అర్పణమస్తు అంటాం. ఇవి కూడా బ్రహ్మవాచక శబ్దాలు, నిష్కలమైనటువంటి ఆ బ్రహ్మను చెప్పేటువంటి శబ్దం. ఈ రకంగా వాటన్నిటికీ లింగత్రయ సాధారణమైనటువంటి దానికి ఒక శబ్దం ఏదైనా ఉందా, అన్ని లింగాల్లోనూ వాడడానికి వీలుగా ఉన్న శబ్దం ఏదైనా ఉందా అని విచారణ చేస్తే అలాంటి శబ్దం మనకి దొరికేది ఓం అనే ప్రణవ శబ్దం ఒకటే దొరుకుతుంది. తగుమవన్నీ ఏదో ఒక లింగం, అది ఇది పుల్లింగం అని, అది స్త్రీలింగం అని, ఇది నపుంసలింగం అని విడగొట్టేస్తాం. కానీ లింగత్రయ పుల్లింగత్రయ సాధారణం, అన్ని లింగాల్లోనూ సమానంగా ఉండేటువంటి శబ్దం ప్రణవం. కనుక ముందు ఓంకారంతో ప్రారంభం చేసేయాలి. దానికి అర్థం ఏమిటి అంటే ఓం అంటే ఓం అంటే బ్రహ్మే అర్థం. మన ఉపనిషత్తుల్లో కూడా ఓమితి బ్రహ్మ, ఓం అనేది బ్రహ్మ వస్తువుకి పేరు, బ్రహ్మనే చెప్తుంది ఓం. తస్య వాచక ప్రణవ, తస్య పరమాత్మన యొక్క వాచకమైన శబ్దం ప్రణవము అని చెప్పారు. పాతంజల యోగ సూత్రాల్లో కూడా అదే మాట ఉంది. అంచేత అది మూడు లింగాల్లోనూ సమానంగా ఉంటుంది, బ్రహ్మను చెప్పే శబ్దం అవుతుంది. అలాంటి ఓంకారాన్ని ముందు వాడుకుంటూ ఉండాలి. ఆ తర్వాత దానిలో మళ్ళీ విడివిడిగా ఓంలో మళ్ళీ అకారము ఉకారము మకారము అని ఉన్నాయని కదా, దానిలో అకారం బ్రహ్మణో రూపం, ఉకారం విష్ణురూపవత్, మకారం రుద్రరూపం స్యాత్, అర్ధమాత్రం పరాత్మకం, వాచ్యం తత్ పరమం బ్రహ్మ వాచక ప్రణవస్మృత అని ఓంకార నిర్వచనం చేశారు వ్యాఖ్యానంలో. దానిలో అకార ఉకార మకారములు, తర్వాత అర్ధమాత్ర ఇవన్నీ ఉంటాయి. దానిలో అకారము బ్రహ్మని చెబుతుంది, ఉకారం విష్ణువుని చెబుతుంది, మకారం రుద్రుని చెబుతుంది, ఆ చివర మమ అర్ధమాత్రాకాలం పరాత్మకమైన వాచ్యాన్ని చెబుతుంది. మొత్తం దానికి అందరికీ కలిపి పరబ్రహ్మము అవుతుంది. ఆ పరబ్రహ్మమును చెప్పడానికి ఈ ఓంకారం సమర్థం అవుతుంది అనేటువంటి మాట కూడా చెప్పారు. అలాగే ఇదే రకంగా సమస్తం యస్తం త్వాం శరణద గృణాతి ఓమితి పదం. ఉపనిషత్తుల్లో కూడా మనకుంది, యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ బ్రవీమి ఓమిత్యేతత్ అని ఉపనిషత్తుల్లో. ఎవరు దేనికోసం అందరూ ధ్యానం చేస్తారో, ఎవరు తపస్సు చేస్తారో, ఎవరు యోగాభ్యాసాలు చేస్తారో వాటన్నిటికీ యా సర్వే వేద యత్ పదమామనంతి తపాంసి చ సర్వాణి చ యద్వదంతి యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ బ్రవీమి ఓమిత్యేతత్ అన్నాడు. వేదాలన్నిటికీ సారం ఏది, లేదా తపస్సులకన్నిటికీ గొప్ప ప్రయోజనం ఏది, దేనికోసం ఈ బ్రహ్మచర్యాది నియమాలన్నీ చేస్తున్నారు, అది ఏది అంటే అదేనండి ఓం, అంటే ఓంకారవాచ్యమైన బ్రహ్మ అని ఉపనిషత్తులు చెప్పాయి. అంచేత లింగత్రయ సాధారణమైన ప్రణవంతో ఈ అమ్మవారిని మనం మొట్టమొదట్లో ఉపాయం చేయాలి. ఓమితి ప్రాహ లోకోయం తేన జ్ఞాతస్య వాచక. మామూలుగా అజ్ఞాతము అనేటువంటి అర్థం, అజ్ఞాతమైన అర్థాన్ని మనం తెలుసుకోవాలి అంటే ఓంకారం చేత తెలుసుకోవచ్చు. ఇది పూర్వపీఠిక.
ఈ సందర్భంగా మనం అక్కడి నుంచి చెప్పిన తర్వాత అసలు గ్రంథం ఇక్కడ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల అని ఇవన్నీ పదాలన్నీ మనకి తెలిసిన పదాలు. ఇక ఇంక అసలు ప్రస్థానంలో మనం మొదలెడదాం. దానికి భాష్యకారులు ఏం రాస్తున్నారు అంటే, ప్రతి మనిషి లేదా ప్రతి ప్రాణి దుఃఖం వచ్చినప్పుడు తల్లిని స్మరిస్తుంది కదా, లోకంలో రివాజు కదా అది. లోకంలో ఎవరికైనా దుఃఖం వచ్చినప్పుడు ఆ దుఃఖం పోగొట్టుకోవడం కోసం అమ్మా అని అంటాం. తలనొప్పిగా ఉందంటే అమ్మ అంటాం, కాళ్ళలో ముళ్ళు గుచ్చుకున్నా అమ్మ అంటాం, ఆకలి వేస్తుంది అంటే అమ్మ అంటాం. ఏ రకమైన దుఃఖం వచ్చినా దుఃఖ దశలో అమ్మవారిని స్మరించుకోవడం న్యాయం. అనుభూతాస్తు మాతరః న తాపత్రయ వరణ సమర్థాహ. మనం కల్పించేటువంటి మాతృమూర్తులు అందరూ వీళ్ళందరూ ఏదో ఆకలేస్తే అన్నం పెట్టింది ఆకలి తీర్చవచ్చు, లేదా ఏదో అమృతాంజనమో జండుబామో రాస్తారంటే రాయొచ్చు. కానీ తాపత్రయాన్ని పోగొట్టే శక్తి ఈ తల్లులకి లేదు కదా అని. తాపత్రయము అంటే ఆధ్యాత్మిక, ఆధిభౌతిక, ఆధిదైవికములైన మూడు రకాల తాపాలు. ఆ మూడు రకాల తాపాల వల్ల వచ్చేటువంటి దుఃఖాలని పోగొట్టే సమర్థురాలైన తల్లి ఎవరు అని అంటే ఆవిడ జగన్మాత, జగదంబిక అవ్వాలే తప్ప మామూలు వాళ్ళు కాదు. అనుభూతాస్తు మాతరః నా తాపత్రయ హరణ సమర్థాః. అంచేత దానికి ఏం చెయ్యాలి అంటే అలాంటి దురంతమైన దుఃఖాన్ని పోగొట్టేటువంటి సర్వోత్తమురాలైన జగన్మాత సచ్చిదానంద శివాభిరక్ష సచ్చిదానంద స్వరూపమైనటువంటిది, పరమబ్రహ్మ స్వరూపమైనటువంటిది ఆ జగన్మాత మనకి అనుగ్రహం చెయ్యాలి. ఆ అనుగ్రహం చెయ్యాలి అంటే దానికోసం ఏం చెయ్యాలి? స్వస్మిన్ దయావత్వ ఆపాదనాయ మాతృత్వేనైవ స్తోతవ్య. ఆవిడని మన మీద దయ చూపించాలి అంటే ఆవిడ్ని నువ్వు జగన్మా జగదీశ్వరివి లేదా సింహాసనేశ్వరివి, మహారాక్షసుల్ని సంహరించిన వారి దానివి అని ఈ మాటలన్నీ చెబితే ఆవిడికి మన మీద దయ ఎందుకు కలుగుతుంది? నువ్వు మా తల్లివమ్మా మొదట్లో మాట మాతృశబ్దంతో వాడితేనే దయ కలుగుతుంది. తకమా శబ్దాలు ఏవైనా అవ్వచ్చు, ఆ రాక్షసుని చెప్పావు, వీడికి దానం ఇచ్చావు, అవన్నీ వేరే విషయం. కానీ మన అందరి మీద ఆ తల్లి దయ చూపించాలి అంటే ఆవిడ్ని తల్లిగానే భావించాలి తప్ప ముందు మొట్టమొదటి పేరు మొదటి నామం ఏది అంటే ఆవిడ అందరికీ తల్లి.